ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఎన్టీఆర్ కుటుంబ సభ్యులందరూ ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనడమే కాకుండా ప్రచారాన్ని తీవ్రంగా చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాలను ఈ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు చుట్టేస్తూ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని, చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసేందుకు అనుకూలంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్రమంతా చుట్టివేస్తున్నారు. గతంలో ఎన్నడూ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ కుమార్తెలు, కొడుకుల కుటుంబ సభ్యులు ఎన్నడూ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనలేదు. ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల తరపున చంద్రబాబు నాయుడుతో పాటు హరికృష్ణ, బాలకృష్ణ మాత్రమే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండగా, మరొక కుమార్తె పురంధరేశ్వరి తనదైన శైలిలో రాజకీయాల్లో ముద్ర వేసుకున్నారు. వీరు తప్ప ఎన్టీఆర్ కుటుంబానికి సంబంధించి లేదా చంద్రబాబు కుటుంబానికి సంబంధించి లేదా బాలకృష్ణ కుటుంబానికి సంబంధించి కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఏనాడు పాల్గొనలేరు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచార శైలిని నిశితంగా పరిశీలిస్తే నారా బ్రాహ్మణి తన భర్త లోకేష్ గెలుపు కోసం గుంటూరు జిల్లాలో, ముఖ్యంగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో రోజువారీ పర్యటనలో పాల్గొంటున్నారు. తన భర్తను గెలిపించాలని ఆమె ఆ నియోజకవర్గం నలుమూలలా కలియదిరుగుతూ ఉన్నారు. తన భర్తకు అందుబాటులో లేకున్నా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన తిరుగుతున్నా తాను అందుబాటులో ఉంటానని తన భర్త తరపున ఓట్లను అభ్యర్థించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే శైలిలో మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ మరో కుమార్తె నారా చంద్రబాబు నాయుడు భార్య ఆంధ్రప్రదేశ్ను చుట్టివేస్తున్నారు. నారా భువనేశ్వరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఏనాడు పాల్గొనలేరు. కానీ ఓదార్పు యాత్ర పేరుతో ఆమె చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో మరణించిన కుటుంబ సభ్యులను పరామర్శించే పేరుతో ఆమె రాష్ట్రమంతా చుట్టివేస్తున్నారు. అంతేకాకుండా కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు తరపున ప్రచార బాధ్యతలను నెత్తిన వేసుకొని ఆమె స్వయంగా కుప్పాన్ని చుట్టివేస్తున్నారు.
ఇంకా దీంతో పాటు ఎన్టీఆర్ మిగిలిన కుటుంబ సభ్యులకు కూడా కొన్ని నియోజకవర్గ బాధ్యతలను, ముఖ్యంగా కృష్ణా జిల్లాలో కొన్ని నియోజకవర్గ బాధ్యతలను అప్పగించారు. వారు ఆ బాధ్యతలను నెరవేరుస్తున్నారు. ఇక బాలకృష్ణ స్వయంగా హిందూపురం బరిలో రంగంలో ఉండగా బాలకృష్ణ భార్య బాలకృష్ణ తరపున హిందూపురంలో విస్తృతంగా పర్యటిస్తూ ఓట్లను అర్థిస్తున్నారు. అదే సందర్భంలో బాలకృష్ణ మొదటి కుమార్తె మంగళగిరిలో లోకేష్కు ఓట్లను అభ్యర్థిస్తుంటే, బాలకృష్ణ రెండవ కుమార్తె విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా ఉన్న తన భర్త కోసం విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గాన్ని చుట్టివేస్తున్నారు. ఇక అటు బీజేపీలో ఉన్న ఎన్టీఆర్ మరో కుమార్తె పురంధరేశ్వరి రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థిగా ఆ పురంధరేశ్వరికి మద్దతుగా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు, చేస్తారనేది మనకు అందుతున్న సమాచారం. ఇలా ఎన్టీఆర్కు కుమార్తెలు, కొడుకులు, వారికి సంబంధించిన తర్వాతి తరం వారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రత్యక్ష రాజకీయాల్లో తమ తమ ఓట్లను తెలుగుదేశం పార్టీకి వేయాలని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్రం నలుమూలలా చుట్టిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. అయితే ఇదే సందర్భంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కటిగా ఉన్న వైఎస్ కుటుంబం మాత్రం రెండుగా నిట్ట నిలువుగా చీలిపోయింది. జగన్కు మద్దతుగా నాడు ప్రచారం చేసిన వైఎస్ చెల్లెళ్ళు, తల్లి ఈరోజు వైఎస్ జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేయడం గమనించాల్సిన విషయం. ఒకవైపు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అందరూ ఏకమై తెలుగుదేశం కోసం పాటుపడుతుంటే, మరోవైపు అదే సందర్భంలో వైఎస్ జగన్ కుటుంబం చీలిపోయి ఒకరిపై ఒకరు ఆ విమర్శలు చేసుకోవడం ఈ ఎన్నికల ప్రచారంలో ఒక విశేషం. ఈ విశేషం రాబోయే రోజుల్లో ప్రజల నుండి వీరి వీరి పర్యటనలు, వీరి వీరి ప్రచారాలు ఎటువంటి స్పందన తీసుకొని వస్తాయో ఫలితాలు వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే.